నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. posani krishna murali అనేక రకాలుగా ప్రజల మీద అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడుతూ పలు రకాల ఆయన మీద కేసులు పెట్టడం అయితే జరిగింది. సో దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, posani krishna murali గారు అనేక రకాలుగా అసభ్యకరంగా మాటలు మాట్లాడుతూ ఉంటాడు. సో ఆయన మీద అనేక రకాల కేసులు కూడా జరిగాయి అన్నమాట. దీని మీద మీరేమంటారు?
కేసులు పెట్టించుకునే స్థాయికి ఎందుకు వచ్చాడు అసలు? posani krishna murali అనేవాడు ఒకప్పుడు ఒక మంచి రైటరు, తర్వాత ఓకే తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు ఒక నటుడిగా. అటువంటి వాడు వైసీపీలో చేరి ఉభయభ్రష్టత్వం పొందాడు. అంటే ఇప్పుడు సినిమాకి లేకుండా, ఇటు రాజకీయాల్లోనూ కొనసాగలేక, అటు ఎటువంటి పోస్టు సరైన పోస్టు తెచ్చుకోలేక, అతని ఏడుపు భరించలేక ఓ పోస్టు పడేశారు. మీకు గుర్తుంటే అసలు పోసానికి పోస్ట్ ఇవ్వనందుకు చాలా కంగారు పడిపోయాడు. చాలా ప్రెస్ మీట్లు పెట్టాడు, వాళ్ళకి వీళ్ళకి ఇస్తే బాధపడిపోయాడు. ఒక స్టేజ్లో అయితే చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చింది అతనికి. అప్పుడు ఏదో ఒక పోస్ట్ ఇచ్చాడు ఆయనకి జగన్మోహన్ రెడ్డి. అదేం పెద్ద గొప్ప పోస్ట్ ఏం కాదు, అతను ఊహించిన స్థాయిలో అయితే రాలేదు. సో అయినప్పటికీ అంటే మరి ఏమైనా లాభాలు పొందాడేమో ఫినాన్షియల్గా, మనకి తెలీదు. ఇంకా అందుకని ఎటు కాకుండా ఇరుక్కున్నారు వీళ్ళందరూ. ఇప్పుడు ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో ఇలా మాట్లాడారో, బూతులు మాట్లాడినా, లేదు పోస్టులు పెట్టినా, లేదు మరొకటి చేసినా, వీళ్ళందరూ కూడా ఏదో ఆశించి చేశారు, వాళ్ళు ఏదో బెనిఫిట్స్ పొంది చేశారు. అందుకని వాళ్ళు అక్కడ వదిలించుకోలేకపోయారు ఆ విషయాలన్నీ కూడా. ఇప్పుడు కూడా వాళ్ళు కొనసాగాల్సి వస్తుంది. ఇప్పుడు ఏమంటే మీరు బురదలో కాలేసాక అది కడుక్కోకపోతే బురద మీకే అంటుకుని ఉంటుందిగా. ఇప్పుడు అదే జరిగింది. అప్పుడు ఏదో ఆశించారు, ముప్పై ఏళ్ళు అనుకున్నారు, ఇదే వైసీపీ ఉంటుంది మనకు ఎదురే ఉందిలే అనుకున్నారు. కానీ వాస్తవాలు ప్రజలు గ్రహించారు, కానీ వీళ్ళెవరు గ్రహించుకోలేకపోయారు చుట్టూ ఉన్నవాళ్ళు. అంటే వైసీపీలో జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నవాళ్ళు. ఈరోజు ప్రతివాడు భయపడుతున్నాడు. శ్రీరెడ్డిని తీసుకోండి, ఏమండి నన్ను క్షమించండి, ఇవాళ కూడా నన్ను క్షమించండి, కావాలంటే నేను చిరంజీవి గారి కాళ్ళు పట్టుకుంటానంటుంది.
ఈ రోజు కూడా మాట్లాడు
పోసాని ఏమన్నాడు, అదేంటి మీరు అరెస్ట్ చేసుకుంటే చేసుకోండి, నేను ఆత్మహత్య చేసుకోవాలి. అంత పిరికివాడువా నువ్వు? మరి అంత నోరు లేచినప్పుడు ఏమైపోయింది? మొన్న ఎంత సౌమ్యంగా మాట్లాడాడో జగన్మోహన్ రెడ్డి చెప్పే సౌమ్యత అంతా మన పోసానిలో కనిపించింది. అలాగే మీరు బోరుగడ్డ తీసుకోండి, బోరుగడ్డ అంత నోరు పడేసుకుని ఈరోజు అతని వల్ల పోలీసులు కూడా కొంతమంది పోలీస్ శాఖలో పనిచేసే వాళ్ళు సస్పెండ్ అవ్వాల్సి వచ్చింది. అంటే వీళ్ళు చేసిన అరాచకాలకి బలవుతున్నది సాధారణ స్థాయి ఉద్యోగులు కూడా. అంటే అది వాళ్ళు చేసుకున్న తప్పిదమే. అది కూడా వీళ్ళు ఎలా తప్పిదం చేశారో, వీళ్ళు ఎలాగా జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని తప్పు చేశారో, అలాగే పోలీస్ శాఖలో కొంతమంది ఉద్యోగులు కూడా అలాగే చేసుకున్నారు. కాబట్టి ఇప్పుడు పోలీస్ శాఖలో ఉన్నత స్థాయి ఉద్యోగులే మనకు తెలుసా సస్పెండ్ అయ్యారు వాళ్ళందరూ.
సో ఇవాళ మీరు ఎవరిని తీసుకున్నా, ఇవాళ అంబటి రాంబాబు ఒక ట్వీట్ చేశాడు, ఎందుకు చేయాల్సి వచ్చింది? మీరందరూ ఎందుకు తప్పులు చేశారు? ఏం చూసుకుని ఏం అహంకారం మీ అందరికీ? ఇప్పుడు రాజకీయాలు శాశ్వతమా? జీవితాలే శాశ్వతం కాదు. మరి రాజకీయాల్లో ఎంతకాలం ఉంటారు మీరు? ఏం చూసుకుని? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని మీరందరూ ఈరోజు ఏమవుతున్నారు? అల్లాడిపోతున్నారు. చిగురుటాకులా కంపించిపోవడం అంటారు. అట్లాగా వీళ్ళు ఇలాగా భయంతో వాళ్ళు వణికిపోతున్నారు. అంటే ఎవరు లోకేష్ని చాలా తక్కువ అంచనా వేశారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ఏం పట్టించుకోరు, ఏం బాధ లేదు, అమ్మ ఈ కేసులు ఏం తవ్వి తోడరు అనుకున్నారు. కానీ గతంలో లాగా కాదు కదా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మారిన చంద్రబాబు నాయుడు. ఆయనే చెప్పాడు, నేను నైంటీ ఫైవ్ చంద్రబాబు నాయుడు నన్ను చూస్తారని. ఖచ్చితంగా చూస్తున్నారు, ఇంకా చూస్తారు. ఇప్పుడు Pawan Kalyan ఊరుకుంటాడా?
లేదు.
ఎందుకు ఊరుకుంటాడు? కూతుళ్ళను కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక కూడా అసలు Pawan Kalyan కూతుళ్ళ మీద మాట్లాడటం ఏంటి? మైనర్స్ అనే కాదు అసలు, తప్పు కదండి ఒక ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులు తీసుకురావటం. ఇప్పుడు వర్మ ఎందుకు భయపడుతున్నాడు? తర్వాత నిన్న షర్మిల చెప్పింది కదా, ఎవరు శ్రీరెడ్డిని వదలొద్దని చెప్పింది.
అవును.
ఇప్పుడు వర్మ నారా బ్రాహ్మణి గురించి మాట్లాడటం ఏంటి? తప్పు కదా. సో షర్మిలే చెప్తోంది, నువ్వు అనకొండను పట్టుకోండి, మీరు పావుల్ని పట్టుకుంటున్నారు, కట్ల పావులే కాదు. అనకొండ అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయండి అన్నా, నువ్వు రిజైన్ చేయండి ఆవిడ, నువ్వు అసెంబ్లీకి వెళ్ళకపోతే. నిన్న ఆవిడ మొన్న కంటతడి పెట్టుకుంది ఆవిడ. ఎందుకంటే ఆవిడ మీద పెట్టిన అసభ్యకర పోస్టులు, ఈ వర్ర అనేవాడు ఎంత అసభ్యంగా పెట్టాడండి, ఏం మాటలు మాట్లాడాడో తెలుసా మీకు? అవి మనం చదవలేం కూడా, మనం ఉచ్చరించలేము ఆ పదాలు. నువ్వు నోరు మూసుకుని ఉంటావా? పైగా ఇవాళ సోషల్ మీడియా వాళ్ళని వెనకేసుకొస్తాను, వాళ్ళకి నేను అండగా ఉంటాను అంటే ఇలాంటి దరిద్రం పోస్టులు పెట్టి తల్లిని చెల్లిని తిట్టించిన వాడివి, అంటే ఆ పోస్టులకి నువ్వు సపోర్ట్ చేస్తావా అలా రాసిన వాళ్ళకి? ఈరోజు నువ్వు ఎక్స్లో మీ వాళ్ళందరినీ పోస్టులు పెట్టమంటున్నావు కదా సూపర్ సిక్స్ కోసం, నీ గురించి కూడా పెట్టచ్చు తెలుగుదేశం వాళ్ళు. నువ్వు అసలు ఏం చేసావని, నువ్వు చేసిన అరాచకాలన్నీ బయట పెడితే మీరందరూ సిగ్గుతో తలలు దించుకుని మీకు మీరే ఊరేసుకోవాలి. మీకు ఉరిశిక్ష ఎవడు వేయక్కర్లే, మీకు ఎవడు శిక్ష వేయక్కర్లా. కాబట్టి ఇవాళ ఏం జరుగుతోందంటే రాష్ట్రం అంతా కూడా ప్రతిపక్షం కూడా కానీ ప్రతిపక్షంలో ఉండే ఈ నేతలందరూ ఇవాళ చిగురుటాకులా కంపిస్తున్నారండి. భయంతో వాళ్ళు పరుగులు పెడుతున్నారు. ఎవడికి వాడు దాంకుంటున్నాడు. ఇవాళ గౌతమ్ రెడ్డి దాంకున్నా, ఈయన రాజశేఖర్ ఆశ్రయం పొంది దొరికిపోయినా అంబటి రాంబాబు వల్ల. సో మీకు మీకు గతంలో కూడా నేను చెప్పా, ఎవ్వరూ ఎవరి గురించి కితాబులు ఇచ్చుకోక్కర్లా. జగన్మోహన్ రెడ్డే చెప్తాడు మా వాళ్ళు తప్పులు చేశారు అని ఆయనే చెప్పుకుంటాడు, ఆయనే వాళ్ళని సమర్థిస్తాడు. అలాగే నేను అంబటి రాంబాబు రాజశేఖర్ అనే వ్యక్తి నా దగ్గరే ఉన్నాడు, వచ్చి అరెస్ట్ చేసుకోండి అంటే గంటలో పోలీసులు అరెస్ట్ చేశారు. కాబట్టి ఇవాళ ఒకటేనండి, మొత్తం సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళు కావచ్చు, లేకపోతే యూట్యూబుల్లో వాళ్ళు వీడియోలు చేసిన వాళ్ళు కావచ్చు, లేదు గత ప్రభుత్వంలో రాజకీయంగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, అసెంబ్లీలో నోరు పడేసుకున్న వాళ్ళు కావచ్చు, ఎవరికైనా కూడా మూడింది.
ఒక్కొక్కడికి రెడ్ బుక్ సత్తా ఏంటో తెలుస్తోంది, లోకేష్ అంటే ఏంటో తెలుస్తోంది. కాబట్టి ఎన్ని అరెస్టులు జరిగినా ఏం పర్వాలేదండి, తెలుగుదేశం కూటమికి వచ్చిన నష్టం ఏమీ లేదు. ఎప్పుడు కూడా న్యాయం గెలుస్తుంది అనేది తెలుగుదేశం వాళ్ళ స్లోగన్. అది ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది.
Okay, thank you madam.